గణపతి దేవులు వెయ్యి స్తంభాల గుడి కట్టించినటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి పాతాళ నీలకంఠేశ్వర స్వామి వారికి కూడా ఆలయం కట్టించారని చెప్పి శాస్త్రం అన్నమాట. అప్పటి నుంచి కూడా కాకతీయుల కాలం నుంచి స్వామివారికి పూజా కైంకర్యాలు అనేటువంటివి జరుగుతూ ఉండేవి. తర్వాత ముస్లిం యుద్ధాల కాలంలో ఆలయాన్ని ధ్వంసం చేసిన కారణంగా స్వామివారు భూస్థాపితం చేయబడడం జరిగింది. మళ్ళీ డెబ్బై ఏళ్ల క్రితం ఇక్కడ పూజారి శివ అయినటువంటి ఒక సాధువు కల్లో కనిపించి పలానా చోటున్నా అని చెప్పగా ఆయన తవ్వి తీయించారనమాట. తవ్విగా అక్కడ స్వామివారు కనిపించినప్పటి నుంచి కూడా డెబ్బై ఏళ్ల నుంచి ఇప్పటి వరకు కూడా నిత్య పూజా కైంకర్యాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మొదట్లో చిన్న పూరిపాక నిర్మించి పూజా కార్యక్రమాలు అవి చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళు ఆలయం నిర్మించడం జరిగింది. స్వామివారు నేలమట్టానికి దిగువ భాగంలో ఉండడం చేత భక్తులకు దర్శనానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మరొక లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. కానీ ఇది ద్విలింగ క్షేత్రంగా చెప్తారు, కానీ ద్విలింగ క్షేత్రం కూడా కాదు. ఉజ్జయిని మరియు నాందేడ్లో ఉన్నటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగంతో పోలికగా చెప్తారు. అక్కడ పాతాళంలో ఒక లింగము, పైన ఒక లింగం రెండు ఉంటాయి. కానీ ఇది అలా కూడా కాదు, అక్కడ రెండు లింగాలు విడివిడిగా ఉన్నట్టు. ఇక్కడ ఏం చేశారంటే ప్రతిష్టలు చేసినప్పుడు కింద ఉన్నటువంటి స్వామివారికి ఒక రాగి తీగను చుట్టి పైన ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం కింద ఉండేటువంటి యంత్రానికి రాగి యంత్రానికి తాకుతూ అమర్చారు. దాని చేత ఇది రెండు లింగాలుగా కనపడుతున్నటువంటి ఒకటే లింగం. కాబట్టి నిత్య పూజా కైంకర్యాలన్నీ కూడా పైన ఉన్నటువంటి స్వామివారికి మాత్రమే జరుగుతాయి. పైన స్వామివారికి జరిగిన కింద ఉన్నటువంటి స్వామివారికి జరిగినట్టే. ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహానికి యంత్రబలం కాబట్టి ఆ యంత్రానికి తాకుతున్నటువంటి రాగి తీగ స్వామివారికి చుట్టూ ఉంచడం చేత రెండు లింగాలు కూడా ఒకటే లింగం ఉన్నారు. ద్విలింగంగా కనపడుతున్నటువంటి ఏకలింగ క్షేత్రం మణుగూరులో ఉన్నటువంటి శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి క్షేత్రం అన్నమాట. ఓం నమః శివాయ. అలాగే స్వామివారి మీద బ్రహ్మసూత్రం అనేటువంటి చిహ్నం ఉంటుంది. ఆ బ్రహ్మసూత్రం మీకు త్రిశూలం ఆకారంలో రివర్స్లో పెట్టినట్టుగా ఉంటుందన్నమాట. ఆ చిహ్నం ఉన్న చోట స్వామివారు సజీవంగా ఉన్నట్టుగా చెప్తారనమాట. సాధారణ లింగాలు కోటి శివాలయాలు దర్శిస్తే వచ్చేటువంటి పుణ్యం ఒక్క బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేస్తే ఆ ఫలితం లభిస్తుంది. ఓం నమ శివాయ అని ఒక్కసారి చెబితే ఈ బ్రహ్మసూత్రం శివలింగం దగ్గర కోటి సార్లు చెప్పినటువంటి ఫలితం లభిస్తుంది అనమాట. అలాంటి బ్రహ్మసూత్ర లింగం మన కింద ఉన్నటువంటి నీలకంఠేశ్వర స్వామి వారు ఉన్నారు.
శివాయ.
ఇక్కడ వచ్చేయండి, నేను ఆయన్ని ఒకసారి చూపిస్తాను.
చూసినావారా?
ఇటు
చూడు. ఇక్కడ పోయి వాడు రూపాన్ని కనబడతా. ఫోన్లో రెండు ఫోన్లో కనబడతా.
లేదండి.